హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో కొత్త పెన్షన్ల కోసం వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. కొత్త పెన్షన్లకి దరఖాస్తులు అనేవి ప్రారంభం కాబోతున్నాయండి. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి వివరాలకు వెళ్తే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమ రాష్ట్ర ప్రజలకు ఆర్థిక భద్రత కల్పించేందుకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని అందుబాటులోకి తెచ్చిందనమాట. ఈ కార్యక్రమం ద్వారా వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు మరియు అనేక రకాలుగా ఆరోగ్య సమస్యలతో బాధపడే వారందరికీ కూడా నెలవారీ ఆర్థిక సహాయం అందించడం ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. మరి ఈ పెన్షన్ అందించడం ద్వారా వారి జీవన విధానాలు మెరుగుపడటమే మెరుగుపడటమే కాకుండా వారి ఆర్థిక అవసరాలు కూడా తీర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ పథకం ద్వారా అర్హులైన వ్యక్తులు తమ రోజువారీ అవసరాలను తీర్చుకునేందుకు మీకు చక్కగా మద్దతు అనేది దొరుకుతుందండి. నెల నెల మీకు పెన్షన్ అనేది అందివ్వబోతుంది. ఈ యొక్క దరఖాస్తులు మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే కనుక వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మీరు కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవచ్చు అని చెప్పి కొత్తగా ఆప్షన్ అయితే తీసుకొచ్చిందండి. ఈ పథక ఈ విధంగా చూసుకుంటే కనుక మీరు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేకుండా మీ దగ్గర మీ ఫోన్లో వాట్సాప్లోనే మీరు తగినన్ని డాక్యుమెంట్స్ అనేవి మీరు సబ్మిట్ చేసేసి ఈ యొక్క కొత్త పెన్షన్స్కి మీ ఇంట్లోనే కూర్చుని సులభంగా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ఏపీలో కూటమి ప్రభుత్వం కల్పించిందనమాట. ఇకపైన మీరు ప్రభుత్వ కార్యాలయాల్లో గంటల తరబడి క్యూలో నిలబడాల్సిన అవసరం లేదండి. వాట్సాప్ ద్వారా కేవలం కొన్ని దశల్లో దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేయవచ్చు. ఇది చాలా పారదర్శకతతో కూడుకున్న వ్యవహారం అన్నమాట. దీని ద్వారా అవినీతి కూడా తగ్గుతుంది. అదేవిధంగా మరి ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం వృద్ధులు కానివ్వండి, వితంతులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఇది ఒక ఊరట కలిగించే విషయం అన్నమాట. మరి ఇక్కడ మనకి కొత్త పెన్షన్స్ రకాలు ఏ ఏ కేటగిరీలకు సంబంధించి కొత్త పెన్షన్స్ ఇస్తారని చెప్పి మనం చూసుకుంటే కనుక వృద్ధాప్యం, వితంతువులు, ఒంటరి మహిళలు వీరికి నెలవారీ ఖర్చుల కింద నాలుగు వేల రూపాయలు పెన్షన్ అనేది వస్తుంది. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయల వరకు వస్తుందండి. మరి ఆరోగ్య సంబంధిత కారణాల వల్ల పూర్తిగా మంచానికే పరిమితమైన వారు వారి ఆరోగ్య పరిస్థితిని బట్టి పదివేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు వారికి పెన్షన్ అనేది అందించబోతుంది అనమాట. మరి కొత్త పెన్షన్స్కి అవకాశం ఇచ్చింది కాబట్టి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా అప్లై చేసుకోవాలి వాట్సాప్ ద్వారా అని చెప్పేసి ఒకసారి చూసుకుంటే కనుక మనం వాట్సాప్ ద్వారా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక nine double five two three double zero double zero nine అనే అధికారిక వాట్సాప్ నెంబర్ని సేవ్ చేసుకొని ఒక సాధారణ మెసేజ్ అంటే హాయ్ అని చెప్పి మీరు సందేశం పంపడం ద్వారా ఈ ప్రక్రియను మీరు ప్రారంభించవచ్చు. ఆ తర్వాత మీ ఆధార్ వివరాలను నమోదు చేసి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయాలి. ఇందుకోసం మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు మరియు మీరు వికలాంగులైతే కనుక సదరం సర్టిఫికేట్ వంటి పత్రాలను సిద్ధం చేసి ఉంచుకోవాలి. అన్ని వివరాలను కూడా మీరు సరిచూసుకున్న తర్వాత దరఖాస్తును మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీ దరఖాస్తు స్థితిని వాట్సాప్ ద్వారానే రియల్ టైంలో కూడా మీరు ట్రాక్ చేసుకోవచ్చు. అంటే మనం అన్ని పత్రాలను అప్లోడ్ చేసిన తర్వాత మరి అది ఏ విధంగా దాని యొక్క దరఖాస్తు పరిస్థితిని కూడా మనం ఫోన్లోనే ట్రాక్ చేసి తెలుసుకోవచ్చండి. అంటే మనం ఒకసారి దరఖాస్తు అప్లై చేసిన తర్వాత వాటన్నిటి కూడా మన అధికారులు పరిశీలించి మనకి అర్హత ఉందా లేదా అని చెప్పేసి వెరిఫై చేసి తర్వాత వారు మళ్ళీ మనకి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మరి అది కూడా మీరు ఫోన్లోనే చూసుకోవచ్చు. మరి ఈ విధానం సమయంలో ఆదాతో పాటు ఫిర్యాదులను సులభంగా పరిష్కరించే అవకాశాన్ని అందిస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మీకు కనుక ఏదైనా సమస్య అది ఎదురైతే అధికారులు మీ యొక్క పత్రాలను సమీక్షించి అర్హతను ధృవీకరించి త్వరగా పరిష్కారం చేస్తారు. ఈ సంక్షేమ కార్యక్రమం ద్వారా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు గౌరవప్రదమైన జీవనాన్ని గడపడానికి అవసరమైన ఆర్థిక స్థిరత్వం కూడా ఈ పొందడం ఈ పథకం యొక్క ముఖ్య లక్షణం అన్నమాట. మీరు చాలామంది గ్రామాల్లో నివసించేవారు ఉంటారు. అలాంటి వారికి ఇబ్బందికరంగా కనుక అనిపిస్తే మీరు నేను చెప్పిన ఈ డాక్యుమెంట్స్ అనేవి సిద్ధంగా మీరు ఏ కేటగిరీకి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీ Aadhaar card, ration card, income certificate, caste సర్టిఫికేట్తో పాటు దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ తీసుకోవాలి. మీరు వృద్ధాప్య పెన్షన్కి వెళ్తున్నారనుకోండి, మీ ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట. దాంతోపాటుగా మీ వయసును ధృవీకరించే సర్టిఫికేట్, వేరొక సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. అంటే స్కూల్లో చదువుకున్న సర్టిఫికేట్స్ కానివ్వండి, లేకపోతే మీ పిల్లలు చదువుకున్న చదువుకు సంబంధించిన సర్టిఫికేట్ కానివ్వండి అడుగుతారు. అలాంటివి మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదే వితంతు పెన్షన్కి అయితే కనుక మీ భర్త యొక్క డెత్ సర్టిఫికెట్, ఒంటరి మహిళ అయితే కనుక దానికి సంబంధించిన సర్టిఫికెట్, అదేవిధంగా చేనేత కార్మికులు, గీత గీత కార్మికులు, ఇలా రకరకాల కేటగిరీకి సంబంధించిన వారు ఉంటారు కదండి. వారి వారి డాక్యుమెంట్స్ అనేవి ఆ సిద్ధం చేసుకుని మీరు తీసుకుని వెళ్ళటం వల్ల సచివాలయాల్లో నేరుగా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులు కానివ్వండి, లేకపోతే మీ సేవా కేంద్రాల వద్దకు కానివ్వండి, మీరు వెళ్ళి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవటం వల్ల, వెంటనే అప్లై చేసుకోవటం వల్ల దరఖాస్తులు అనేవి మరి పై అధికారుల వద్దకు వెళ్ళి అవి పూర్తిగా వెరిఫికేషన్ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత మీకు కనుక అర్హత అనేది మీకు ఖచ్చితంగా ఉంటే కనుక మీకు వెంటనే ఈ యొక్క పెన్షన్ పంపిణీకి సంబంధించి మీకు పెన్షన్ మంజూరు పత్రాలను రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. పెన్షన్ మంజూరు పత్రాలు మీరు తీసుకున్న తర్వాత మీకు వెంటనే తర్వాత నెల నుంచి మీ యొక్క కొత్త పెన్షన్ అనేవి అధికారులు మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. అదేవిధంగా మరి మనకి సెప్టెంబర్ నాలుగో తేదీ నుంచి కూడా క్యాబినెట్లో సమావేశాలు అయితే జరగబోతున్నాయి. ఈ క్యాబినెట్లో మరి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఈ యొక్క హామీని కూడా ఇవ్వడం అయితే జరిగింది. మరి యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించి ఇంతవరకు ఎలాంటి అప్డేట్ రాలేదండి. మరి మనకి రానున్న రెండు మూడు రెండు మూడు రోజుల్లో ఈ యొక్క పెన్షన్కి సంబంధించి అధికారులతో చర్చించి నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారండి. ఎందుకంటే మనకి క్యాబినెట్లో సమావేశాలు, మంత్రివర్గ సమావేశాలు అనేవి జరగబోతున్నాయి. ఈ మంత్రివర్గ సమావేశాలు యొక్క పెన్షన్కి సంబంధించి తగిన నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. మనకి నాలుగో తారీఖు తర్వాత యాభై సంవత్సరాల పెన్షన్ పైన అధికారికంగా ప్రకటన అనేది రాబోతుంది. మరి ఈ లోపుగా కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తులు విడుదల చేశారు కాబట్టి తప్పకుండా ఎవరైతే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి సిద్ధం చేసి పట్టుకెళ్ళి మీరు వెంటనే అప్లై చేసుకోండి. మీరు ఎంత తొందరగా అప్లై చేసుకుంటే మీ డాక్యుమెంట్స్ అనేవి అంత తొందరగా వెరిఫికేషన్ అయ్యి మీకు పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కొత్త పెన్షన్స్ ఎదురు చూసే వాళ్ళందరికీ ఇది ఒక మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చండి. దీనికి సంబంధించిన ఇంకా ఏదైనా సమాచారం వచ్చితే నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.